ఏం వెయిట్ లిఫ్టింగ్ ఏమోనండి, అసలు మీ ఫ్రెండ్ ఎప్పుడు వస్తున్నాడు? నేను రేపు బోల్లా, ఇంకా వచ్చే దాంట్లోనే ఉన్నాడా మీ ఫ్రెండ్?
అబ్బా వస్తానులే, నైట్ నేను వానితో ఫోన్లో మాట్లాడినాను. లక్ష్మికి చెప్పి ఆ రూమ్ కొద్ది క్లీన్ చేపించు.
ఏంది లక్ష్మికి చెప్పాలా? అపా ప్రెగ్నెంట్ కదండి, ఎట్లా చేస్తుంది? డస్ట్ అలర్జీ రాదా? పనామకి చెప్తాలేండి, చేస్తుంది కానీ.
నువ్వు కూడా భలే చెప్తున్నావు మహిత. మా అమ్మ డెలివరీ అవుతుందన్న ఒక గంట ముందర కూడా పని చేసి కాన్పుకు పోయిందంట తెలుసా? నువ్వైతే భలే సున్నితంగా చూసుకుంటున్నావు లక్ష్మిని.
కాలానుగుణంగా మాట్లాడాలండి. ఆ కాలం వేరే, ఈ కాలం వేరే. ఇప్పుడంతా ఉత్త మందులు తిండి. ఆ కాలంలో ఉన్నట్టు ఈ కాలంలో ఉంటామా? 40 ఏళ్ళకి బీపీలు షుగర్లు వస్తాయి. అప్పుడు 70 ఏళ్ళ కూడా రాయిలా ఉండేవాడు మనిషి తెలుసా?
నువ్వు సమర్థించడం స్టార్ట్ చేస్తే ఇంకా నీకెవ్వరూ చెప్పలేరు, కానీ ఆ పనాయమ్మతోనే ఆ రూమ్ క్లీన్ చేపి.
మీరు చెప్పినా చెప్పకపోయినా నేను అదే పని చేసేది. సర్లే గాని రాజా ఉన్నాడు కదా, ఖాళీగా ఉన్నాడు కదా, చెప్పండి. ఇప్పుడు మీ ఫ్రెండ్కి చెప్తే ఏం మాట్లాడండి, చూడబ్బా తమ్ముడిని పెట్టుకొని మళ్ళీ నాకు చెప్పినా అనుకుంటారు. అదే ఇద్దరు కలిసి చేసినారు అనుకోండి బాగుంటుంది. అది కాక మీ ఫ్రెండ్ ఉంటాడు కాబట్టి అవకతవకలు కూడా చెయ్యడు.